తూర్పుగోదావరి జిల్లా రాజనగరం మండలం కానవరం గ్రామానికి చెందిన సీనియర్ రిపోర్టర్ మరియు మన హక్కులకై పోరాడు సాధించు ఉద్యమ సంస్థ Indian Act Awareness Voluntary Organisation తూర్పుగోదావరి జిల్లా చైర్మన్ కోడి తాతారావు అలియాస్ కిషోర్ సామాజిక సేవ రంగంలో గౌరవ డాక్టరేట్ అవార్డు పొందారు. ఆంధ్రప్రదేశ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండల స్థానిక సాయితేజకు జూనియర్ కళాశాల నందు మమతా స్వచ్ఛంద సేవ సమితి ఫౌండర్ మరియు చైర్మన్ కె జాను ఆధ్వర్యంలో గురువారం నిర్వహించిన జాతీయ గద్దర్ సేవ పురస్కార అవార్డు ప్రధాన ఉత్సవ కార్యక్రమంలో తెలంగాణ సంస్కృతి సేవ సంస్థ చైర్మన్ డాక్టర్ వెన్నెల గద్దర్, పి గన్నవరం శాసనసభ్యులు గిడ్డ సత్యనారాయణ, ఇంటర్నేషనల్ మనం foundation chairman advocate doctor K Chakravarthy చేతుల మీదుగా కోడి తాతారావు అలియాస్ కిషోర్ కు గౌరవ డాక్టరేట్ మరియు ప్రజా గాయకుడు గద్దర్ జాతీయ అవార్డు అందించారు. ఈ సందర్భంగా కిషోర్ మాట్లాడుతూ, నేను చేస్తున్న సేవలను గుర్తించిన మనం ఫౌండేషన్ చైర్మన్ అడ్వకేట్ డాక్టర్ చక్రవర్తికి అభినందనలు తెలియజేస్తూ డాక్టరేట్ ఇవ్వడం ఎంతో సంతోషంగా ఉందన్నారు.
సమాజ సేవకులు గుర్తించి వారందరినీ మనం గౌరవించుకోవాలన్నా మరి గద్దర్ పురస్కారం ఇచ్చి గద్దర్ గారు సార్ గారు మరి ఆయన పాటతో ఎంతో మంది పిల్లల్ని ఉత్తేజపరుస్తూ మంచి నియమ నిబంధనలతో కూడినటువంటి మెసేజ్ని ఫార్వర్డ్ చేస్తూ ఆయన ఆయన పాడిన పాటలో ప్రతి ఒక్క పదానికి మంచి అర్థం ఉంటుంది. అలాంటి పదాలన్నీ మరి స్టూడెంట్స్ కానీ అలాంటి యువత కానీ మేమంతా ఇన్స్పైర్ అయ్యి మంచి మార్గంలో ఈరోజు నడుస్తున్నామంటే మాకు ఆయన ఆదర్శం. అలా ఆయన ఆయన ఆయనకు సంబంధించినటువంటి కూతురు గారు వినోద మేడం గారు కూడా అలాంటి పోలికలే కొన్ని ఉన్నాయి. ఎందుకంటే మేడం గారికి నేను ఒకసారి కాల్ చేశాను, మేడం మా కార్యక్రమం ఉంది మేడం రావాలి మేడం అంటే ఎంతో సున్నితంగా చాలా మంచిగా మాట్లాడారు. అంటే గద్దర్ సార్కి ఎలాంటి మంచితనం ఉందో మేడం గారు కూడా అలాగే మంచితనం ఉంది. సో మేడం గారు కూడా అందరికీ మంచిగా ప్రోత్సహిస్తూ యువతను మంచి మార్గంలో నడిపించడానికి ఆమె కూడా మునుముందు మంచి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మరి జాన్ గారు కూడా మంచిగా మూడు నియమాలు కలిగి ఉన్నారు. ఆధ్యాత్మికత అనేది మతం కాదు, కులం కాదు. ఆధ్యాత్మికంగాను నిజాయితీగాను సమాజ సేవ పట్ల మంచి దృక్పథం కలిగిన వ్యక్తి. ఈ మూడు గుణాలు కలిగి ఉన్నాయి కాబట్టి ఆయన ఇంత బృహత్తరమైన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆయనకు మరింత మనం అందరం ప్రోత్సాహం ఇస్తూ ఇలాంటి కార్యక్రమం మరెన్నో చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా బానిసలారా లెండిరా. ఇక్కడ బానిసలంటే అణగారిన వర్గాలు, దళితులు, బహుజనులే కాదు. ఇక్కడ బానిసలంటే స్త్రీలు, ఇక్కడ బానిసలంటే చిన్నపిల్లలు, ఇక్కడ బానిసలంటే చెడు వ్యసనాలకు చెడు గుణాలకు అలవాటైన వాళ్ళు బానిసలు. ఆ బానిసలని బయలుదేరమన్నారు గద్దరన్న. బానిసలారా లెండిరా, నా బానిసలారా లెండిరా, అడక తింటే మన ఆకలి తీరదు, గుద్ది గుంజుకుందామురో, అడక తింటే మన ఆకలి తీరదు, గుజ్జు గుంజుకుందామురో. ఇక్కడ గుద్ది గుంజుకుందాం అంటే ఏం చేస్తారు? ఇప్పుడు నేను వచ్చి గుద్దినా అనుకో, రైట్, పోలీసు వాళ్ళు వచ్చి మంచి ఇంటికి తీసుకుని కూర్చోబెడతారు పోలీస్ స్టేషన్. ఇక్కడ గుద్ది గుంజుకుందాం అంటే మొదటగా మనం జ్ఞానవంతులు కావాలి, రెండోదిగా అందరు ఐక్యం ఉండాలి, మూడోదిగా ఎప్పుడైతే జ్ఞానం పొంది ఐక్యం ఉంటుందో పోరాటానికి సిద్ధం కావాలి అన్నారు. ఆ పోరాటం ఏ విధమైన పోరాటం అంటే